బ్రేకింగ్ న్యూస్ అనేది మనం చూస్తున్నాం. ప్రముఖ వార్తాపత్రిక వ్యవస్థాపకుడైనటువంటి రామోజీరావు గారికి అస్వస్థత కారణంగా ఆ ప్రముఖమైనటువంటి స్టార్ హాస్పిటల్లో జాయిన్ అవడం జరిగింది. వారి యొక్క ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది ఏంటనేది మరికొద్ది ఆ గంటల్లో హెల్త్ బులెటిన్ అనేది రిలీజ్ చేసిన తర్వాతనే వారి యొక్క ఆరోగ్య పరిస్థితి అనేది పూర్తిగా తెలుస్తుంది. ఎందుకంటే గత కొంతకాలంగా అనారోగ్యం పాలైనటువంటి రామోజీరావు గారు మరి తీవ్రమైనటువంటి అస్వస్థతకు లోనవడం జరిగింది. లోనైన వెంటనే అతని మరి స్టార్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఇంకా హెల్త్ బులెటిన్ అనేది ఇంకా పూర్తిగా మనకి తెలియలేదు. అతను ఏ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, అతనికి సంబంధించినటువంటి వ్యాధి ఏంటనేది కూడా పూర్తి సమాచారం మరికొద్ది గంటల్లో మరి హెల్త్ బులెటిన్ అనేది వైద్య అధికారులు తెలియచేసిన తర్వాత మనకి పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. ఎందుకంటే అతని వయసు కూడా చాలా ఎక్కువ కాబట్టి మరి అనేక రకాలైనటువంటి రుగ్మతల కారణంగా అతను హెల్త్ అనేది క్షీణించిందని చెప్పొచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో అతను కొంచెం సీరియస్గానే ఉన్నదని చెప్పేసి కొందరు చెబుతుంటే తెలిసినటువంటి సమాచారం.